నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అష్టమి తిథి బుధవారంతో కలిసి వచ్చిన రోజున ఈ పూజ కనుక మీరు చేసుకున్నట్లయితే ఆ భైరవుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి మనకు సిరి సంపదలు, డబ్బులు వచ్చే మార్గాలను చూపిస్తుంది. బంగారపు నిధి చేకూరేలా కలగజేస్తుంది. ఇక్కడ చిన్న పూజా విధానం గురించి షేర్ చేసుకుంటాను. చాలా శక్తివంతమైన రెమెడీ అని చెప్పుకోవచ్చు. శ్రద్ధతో చేసుకున్నట్లయితే మీరు కోరుకున్న కలను తప్పకుండా సాధిస్తారు. ముందుగా స్వర్ణాకర్షణ భైరవుడి గురించి మనం కొంత తెలుసుకుందాం. శివుని అంశైన భైరవుడిని ప్రజలు కాపాడే దైవంగా పిలుస్తారు. భైరవుడికి మొత్తం 64 రూపాలు ఉన్నప్పటికీ వాటిలో 8 మంది భైరవ రూపాలను ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. స్వర్ణాకర్షణ భైరవుడు అంటే ప్రజలందరికీ కూడా ప్రీతికరం, పూజించే దైవం. ఎందుకంటే మానవులు ఈ భూమిపై జీవించడానికి ఎంతో అవసరమైనది డబ్బు. స్వర్ణం అనబడే బంగారంతో సమానమైన సంపదను ఆర్జించుకునే శక్తి కలిగిన దైవం స్వర్ణాకర్షణ భైరవుడు. శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున స్వర్ణాకర్షణ భైరవుడిని పూజ చేసుకుంటే దారిద్ర్యం తొలగి ఐశ్వర్యవంతమైన జీవితాన్ని పొందొచ్చు. ఇంతకుముందు నేను అష్టమి రోజున కాలభైరవుని ఏ విధంగా పూజించాలనేది చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేశానండి. చూడని వారు ఒకసారి మీరు చూడొచ్చు. స్వర్ణాకర్షణ భైరవ పూజ మాత్రం తప్పనిసరిగా పౌర్ణమికి ముందు వచ్చే అష్టమి రోజున మాత్రమే చేయాలి. ఎందుకంటే పౌర్ణమి రోజు నుంచి చంద్రుడు ఏ విధంగా పెరుగుతూ ఉంటాడో అలానే మన సిరి సంపదలు కూడా పెరుగుతూ ఉంటాయి. కృష్ణపక్షంలో చేశారనుకోండి, ఆర్థిక పరిస్థితి తగ్గుముఖం పడుతుంది. ఎప్పుడైనా కొన్ని పూజలు అనేటివి శుక్లపక్షంలోనూ, కొన్ని పరిహారాలు అనేటివి కృష్ణపక్షంలోనూ చేయాలి. అందుకే నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. స్వర్ణాకర్షణ భైరవుడిని నారాయణ భైరవుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే అతను మనల్ని కలియుగంలో కాపాడే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి వల్లే భక్తుల్ని సంపన్నులుగా గడపడానికి ప్రసాదిస్తాడు. స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకు లభిస్తే మన జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది. స్వర్ణాకర్షణ భైరవుడిని ఉపాసించి స్వామి అనుగ్రహాన్ని ఆధ్యాత్మిక పెద్దలు పొందడం జరిగింది. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇంతకీ భైరవుడిని ఎప్పుడు మనం పూజ చేసుకోవాలంటే ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ చేసుకోవాలి. ఉదయం చేసుకునేవారు 8 గంటల లోపుగా చేసుకోవాలి. మరి ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి లైక్ ఇవ్వని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఉపయోగపడే వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. సబ్స్క్రైబ్ కాకుండా కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చేలా బెల్ బటన్ ఆన్ చేసి ఉంచుకోండి. మరెన్నో సమస్యల మీద మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. మీ సమస్యను బట్టి ఛానల్లోకి వెళ్ళి మీరు చేయగలిగే, మీకు ప్రేరణ కలిగే ఒక పరిహారాన్ని ఎంచుకొని ప్రయత్నించండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు.
సరేనండి, ఇక మన వీడియో మాటకి వెళితే ఈ పూజను మనం ఏ విధంగా చేయాలంటే, పూజ చేసే ముందు మన ఇంట్లో ఉన్న పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. పూజ గది లేకపోతే మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో ఆ ప్లేస్ అనేది క్లీన్ చేసుకొని ఒక పీట అనేది ఏర్పాటు చేసుకొని అక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు. మీ దగ్గర స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క చిత్రపటం కానీ లేదంటే విగ్రహం కానీ తెచ్చుకోగలిగితే తెచ్చుకోండి. ఇవేమి మా దగ్గర లేవు అంటే చక్కగా దీపారాధన చేసుకుని ఆ దీపారాధనలోనే స్వామివారు ఉన్నారని భావించుకొని చేసుకోవచ్చు. అయితే మీకు చిత్రపటం లేని పక్షంలో మీరు పెట్టే ఆ ప్రమిదికి చక్కగా పసుపు కుంకాలను అలంకరించి చేసుకోవచ్చు. స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క ఫోటో ఎటు పెట్టుకోవాలంటే, అంటే మీ దగ్గర ఉంటే ఎటువైపు పెట్టాలి అంటే ఉత్తరం వైపు పెట్టాలి. అంటే దక్షిణ వైపు చూస్తున్నట్లుగా మనం పెట్టాలి. మనం పూజ చేసేటప్పుడు స్వామి ఎదురుగుండా కూర్చొని చేసేటప్పుడు స్వామి మనల్ని చూస్తున్నట్లుగా, అదేవిధంగా మనం ఉత్తర దిక్కును చూస్తున్నట్లుగా ఉండాలన్నమాట. ఇక్కడ నేను పిక్ పెడతానండి, చూడండి, మీకు అర్థమవుతుంది. దీపపు జ్యోతి మాత్రం ఉత్తర దిక్కును చూస్తున్నట్లుగా మనం పెట్టాలి. దక్షిణ వైపున మాత్రం పొరపాటును కూడా దీపపు జ్యోతి వెలుగుతున్నట్లుగా పెట్టకండి. ఇప్పుడు చెప్పింది మీకు సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి మీరు రిపీట్ చేసి వినండి. ఇక్కడ స్వర్ణాకర్షణ భైరవుడిని పూజించే వారి యొక్క శరీరము, మనసు, ఆత్మ చాలా పవిత్రంగా భక్తి శ్రద్ధలతోటి పూర్తి నమ్మకంతో స్వర్ణాకర్షణ భైరవుడిని కనుక మనం పూజ చేస్తే ఆ పూజ యొక్క పూర్తి ఫలితాన్ని పొందొచ్చు. అయితే స్వర్ణాకర్షణ భైరవుడిని మనం పూజించడానికి ఒక ప్రసిద్ధ మూలికాకు అనేది అవసరం ఉంటుంది. మనం ప్రతినిత్యం వంటల్లో ఉపయోగించే కరివేపాకు అనేది అవసరం అండి. ఈ పూజను తప్పకుండా చేసుకోండి. సాయంత్రం సమయంలో అష్టమి తిథి ఉంటే 5 గంటల తర్వాత చేసుకోండి. ఈ అష్టమి తిథి కేవలం ఉదయం ఉంటే ఇందాక చెప్పిన విధంగా ఆ రకంగా చేసుకోండి. అయితే పూజ చేసినప్పుడు మాత్రం మీరు నాన్ వెజ్ మాత్రం తీసుకోకండి. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇక మీరు నేల మీద పడుకోవాలి అలాంటి నియమం అనేది లేదండి. ఏటి సూతకంలో ఉన్నవారు మాత్రం చేయకండి. అలానే నెలసరిలో ఉన్నవారు కూడా ఈ పూజ జోలికి వెళ్ళకండి. మిగతా సమయంలో మిగతా వారు చక్కగా ఈ పూజను చేసుకోవచ్చండి. మీ ఇంట్లో కరివేపాకు చెట్టు ఒకవేళ ఉంటే కనుక శుభ్రంగా వాటికున్న రెబ్బలను తుంచి కడిగి ఆకులను వేరు చేసి ఉంచుకోండి. ఒకవేళ చెట్టు లేకపోతే కొని తెచ్చుకొని చక్కగా శుభ్రం చేసి బాగా ఉన్నవి రెడీ చేసి ఉంచుకోండి. ఒక రాగి కానీ ఇత్తడి పళ్ళెం కానీ తీసుకోండి మీ దగ్గర ఉన్నది. ప్రతి నెలలో వచ్చే అష్టమి రోజున సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల మధ్య కాలంలో మీ ఇంటి పూజ గదిలో ఉన్న ఫోటో కానీ, లేదంటే స్వర్ణాకర్షణ విగ్రహానికి కానీ, లేదంటే మీరు వెలిగించబోయే ఆ దీపానికి జీడిపప్పులతో కానీ, లేదంటే యాలకులతో కానీ 21 సంఖ్యతో 21 జీడిపప్పులతో కానీ, లేదంటే 21 యాలకులతో కానీ మాలగా చేసిన దానిని స్వామివారికి వెయ్యాలి. అంటే విగ్రహానికి కానీ, ఫోటోకి కానీ, లేదంటే ఆ దీపానికి కానీ పెట్టాలి.
ఒక ఇత్తడి కుందులో కానీ వెండి కుందులో కానీ దీపారాధన చేయొచ్చు. అది లేనట్లయితే మట్టి ప్రమిదలో కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి మనం పసుపు రంగు పూలను మాత్రమే సమర్పించాలండి. ఇక తర్వాత స్వామివారికి అభిముఖంగా ఉత్తరం వైపు చూస్తున్నట్లుగా మనం కూర్చొని మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఈ కరివేపాకుని ఒక్కొక్క రెండు రెండు రెమ్మలు తీసుకొని స్వర్ణాకర్షణ భైరవ ఫోటోకి కానీ, లేదంటే విగ్రహానికి కానీ, లేదంటే మనం వెలిగించిన ఆ దీపజ్యోతికి అర్చన చేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ ఆకులు తీసుకొని ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ దీపారాధన దగ్గర కానీ పెడుతూ మనం అర్చన చేసుకోవాలి. అయితే ఒక్కొక్క కరివేపాకుని పెడుతున్నప్పుడు మీరు ఓం స్వర్ణాకర్షణ భైరవాయ నమః, ఓం స్వర్ణాకర్ష భైరవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ చేయాలి. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతానండి. అలానే స్క్రీన్పై కూడా మీరు చూస్తూ ఉన్నారు కదండి, ఆ విధంగా అనమాట. ఎందుకంటే నేను ఇక్కడ పలికేటప్పుడు కొంచెం అటు ఇటుగా మీకు వినిపించవచ్చు కాబట్టి నేను స్క్రీన్పై ఇచ్చాను. అలానే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను చూడండి. అయితే ఇక్కడ నైవేద్యంగా మీరు పసుపు పదార్థాలను మాత్రమే సమర్పించాలి. అంటే పసుపు రంగు వేసిన కేసరి కానీ, లేదా పసుపు రంగులో ఉన్న బూందీ లడ్లు కానీ, పసుపు రంగులో ఉన్న వాటిని స్వామివారికి సమర్పించాలి. ఏమీ లేనప్పుడు మీరు పసుపు రంగు అరటి పండ్లనైనా సరే సమర్పించాలి. ఇక దీపం, ధూపం, హారతి పూజ ముగించి అదే రోజు రాత్రి 8 గంటలకి మీరు ఏం చేస్తారంటే మీ చుట్టూ ఏమైనా వీధి కుక్కలుంటే వాటికి బిస్కెట్లు కానీ ఏదైనా ఆహారం కానీ తినిపించండి. దీని ద్వారా స్వర్ణాకర్షణ భైరవ పూజ అనేది పూర్తయిపోతుంది. కానీ మీరు పూజ అదంతా కూడా చేశారు, కానీ కుక్కలకు మీరు ఆహారం పెట్టకపోతే మీరు చేసింది వృధా అయినట్టు లెక్కకు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ప్రతి శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున స్వర్ణాకర్షణ భైరవుడిని పూజించడం ద్వారా మీ జీవితంలో కొద్ది కొద్దిగా ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధన నష్టం, అనవసరమైన ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. ఒకసారి చేసేసి మాకు రిజల్ట్ రాలేదండి అంటే రాదండి. కంటిన్యూస్గా ఒక 8 అష్టములు చేయాలి. అంటే నెలకు ఒకసారి ఈ విధంగా శుక్లపక్షంలో వచ్చే అష్టమి రోజున మీరు చేస్తూ 8 సార్లు చేయవలసి ఉంటుంది. మనం చేసేసాం కదా అని ఖాళీగా కూర్చుంటే ఏది అవ్వదండి. మనం కష్టపడిన దానికి ప్రతిఫలంగా ఇలాంటి పూజలు చేస్తూ ఉంటే మంచి ఫలితం అనేది దక్కుతుంది. తక్కువ మొత్తంలో బంగారం కొనడానికి ఇబ్బంది పడేవారు కాలక్రమేణా కొద్ది కొద్దిగా బంగారపు ఆభరణాలు కొనే స్థాయికి చేరుకోగలుగుతారు. అధిక ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఊహించిన లాభాలను కూడా పొందుతారు. ఇప్పుడు చెప్పిన విధంగా విధి విధానంగా చేసి పాటించండి. చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఉన్నారా? ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.